ఫాల్స్ పాజిటివ్ అనే ఒక ఎంటైటీ ఉంటుంది ల్యాబొరేటరీ టెస్ట్ లో. ఇప్పుడు ఒక వ్యక్తికి షుగర్ హండ్రెడ్ కంటే తక్కువ ఉండొచ్చు రక్తంలో, కానీ urine sugar maybe two plus three plus అంటే వెంటనే ఏమైనా కిడ్నీ ప్రాబ్లమా, షుగర్ వచ్చేసిందా అని కంగారు పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే విటమిన్ సి అనేది బాడీలోకి వెళితే బ్లడ్ లో షుగర్ లేకపోయినా యూరిన్ షుగర్ పాజిటివ్ రావచ్చు. దీన్నే ఫాల్స్ పాజిటివ్ రిపోర్ట్ అంటారు. సో అలాగా మల్టీవిటమిన్ టాబ్లెట్స్ తీసుకుని వచ్చిన వాళ్ళు మన దగ్గరికి కంగారు పడకుండా మనం చెప్తాం, this is false positive Babu, because you me multivitamin లో విటమిన్ సి ఉండి ఉంటుందని. అలాగే ఇప్పుడు తిరుమల లడ్డు వివాదంలో అక్కడ రిపోర్ట్ ఏదైతే వచ్చిందో గుజరాత్ నుంచి, వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇది ఈ రిపోర్ట్ కి ఫాల్స్ పాజిటివ్ గా కూడా ఉండే అవకాశం ఉంది. అంటే ఏదైతే అదర్ ఆయిల్స్ కలిసి అంటున్నారో it can be a false positive. అంటే అదర్ ఆయిల్స్ కలవకపోయినా అలాంటి పదార్థాలు ఏమైనా ఉంటే అలా రావచ్చు అని చెప్పి కూడా చెప్పడమే చెప్పింది. అంటే మన ఆవులకి రకరకాల గ్రాసం వేస్తూ ఉంటాం. కొంతమంది నవధాన్యాలు వేస్తారు, కొంతమంది మొక్కజొన్న యొక్క దాన్ని కూడా పెడుతూ ఉంటారు. అయితే అది పశువులకి వేసే మొక్కజొన్నని, వాటి నుంచి వచ్చిన ఆయిల్స్ సోయా ఆయిల్ కింద లేకపోతే ఒక వెజిటబుల్ ఆయిల్ గా మనకి నెయ్యిలో కనపడి అడల్ట్రేషన్ అనే ఒక, అంటే కల్తీ జరిగిందనే ఒక ఫాల్స్ పాజిటివ్ ఇంప్రెషన్ ని కలగజేస్తుంది. సో ఎనీహౌ అంటే జూన్ పన్నెండా తొమ్మిదా జూలయ్యా ఇవన్నీ పక్కన పెడితే టెండర్ ఇచ్చింది మార్చ్ కాబట్టి ఈ విధంగా మనం ఖచ్చితంగా ఆ విషయాన్ని తెలుసుకుని ఆ కల్తీ జరిగి ఉండకపోవచ్చు అనే విషయాన్ని ప్రజలందరూ తెలుసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. అదే విధంగా ఆ ఎంఆర్పి వాల్యూ ఒక లీటర్ కొంటే థౌజండ్ రూపీస్ ఉంటుంది. తిరుమలకి కొన్ని వేల టన్నుల నెయ్యిని సప్లై చేసే వాళ్ళు ఖచ్చితంగా హోల్సేల్ ప్రైస్ కే సప్లై చేస్తారు కాబట్టి వెయ్యి రూపాయలు ఎక్కడ, మూడు వందల నలభై ఐదు రూపాయలు ఎక్కడ అని చెప్పి కంపారిజన్ కూడా సరైనది కాదని చెప్పి నేను తెలియచేస్తాను.